Hello friends, welcome back to our channel. Geneva వేదికగా ఐక్యరాజ్య సమితి 50వ మానవ హక్కుల మండలి సమావేశం జరుగుతోంది. ఇటీవల ఈ సమావేశంలో జమ్మూ కాశ్మీర్ అంశాన్ని టర్కీ, పాకిస్తాన్లు లేవనెత్తాయి. మానవ హక్కుల అణచివేత జరుగుతోందని నోరు పారేసుకున్నాయి. ఈ ఆరోపణలకు భారత్ ధీటుగా బదులిచ్చింది. భారత్ తన ప్రత్యుత్తర హక్కుని వినియోగించుకుంది. యుఎన్ మానవ హక్కుల మండలిలో భారత మొదటి కార్యదర్శి అనుపమా సింగ్ పాకిస్తాన్ తీరును ఎండగట్టారు. మానవ హక్కులపై దేశం స్వంత ట్రాక్ రికార్డులను ప్రస్తావించింది. దీనిని నిజంగా అధ్వానంగా అభివర్ణించారు. జమ్మూ కాశ్మీర్ భారతదేశం అంతర్గత విషయమని సింగ్ పేర్కొన్నారు. భవిష్యత్తులో ఈ సమస్యపై ఎటువంటి ఆయాచిత వ్యాఖ్యలు మానుకోవాలన్నారు. గతేడాది ఆగస్టులో పాకిస్తాన్ జరన్వాలా నగరంలో మైనారిటీలపై జరిగిన దారుణమైన దాడుల్లో 19 చర్చిలను తగలబెట్టారని, 89 క్రిస్టియన్ నివాసాలను కూల్చివేశారన్నారు. అలాంటి వారు మానవ హక్కుల గురించి ఇప్పుడు మొసలి కన్నీళ్లు కారుస్తున్నారని అన్నారు. ఉగ్రవాదం కారణంగా ప్రపంచవ్యాప్తంగా ఎంతోమంది అమాయకులు ప్రాణాలు కోల్పోయారు. వారి రక్తంతో పాక్ తడిసిపోయింది. పాక్ ప్రస్తుతం కరెన్సీ అధిక తరుగుదల, ద్రవ్యోల్బణం మరియు ఫారెక్స్ నిల్వలు తగ్గడం వంటి వివిధ ఆర్థిక సమస్యలతో పోరాడుతోంది. అలాంటి దేశం చేసే అసత్య ఆరోపణలపై మేం దృష్టి పెట్టాల్సిన అవసరం లేదు అని దాయాదిని కడిగిపారేశారు. మరోవైపు దేశ రక్షణకు సంబంధించి సంచలన ఘటన వెలుగు చూసింది. రష్యాలోని మాస్కోలోని భారత రాయబార కార్యాలయంలో విధులు నిర్వహిస్తున్న సత్యేంద్ర సివాల్ను ఉత్తరప్రదేశ్లోని యాంటీ టెర్రరిజం స్క్వాడ్ అరెస్టు చేసింది. సివాల్ పాకిస్తాన్ గూఢచార సంస్థ ఇంటర్ సర్వీసెస్ ఇంటెలిజెన్స్కి గూఢచారిగా పనిచేస్తున్నట్లు ఏటీఎస్ గుర్తించింది. భారత రాయబార కార్యాలయం, రక్షణ మంత్రిత్వ శాఖ, విదేశీ వ్యవహారాల మంత్రిత్వ శాఖ, భారత సైనిక సంస్థల ముఖ్యమైన రహస్య సమాచారాన్ని ఐఎస్ఐకి సివాల్ అందజేశారు. 2021 నుంచి రష్యాలోని ఇండియన్ ఎంబసీలో ఇండియా బెస్ట్ సెక్యూరిటీ అసిస్టెంట్ ఐబీఎస్గా సత్యేంద్ర పనిచేస్తున్నట్లు ఏటీఎస్ ఏడీజీ తెలిపారు. సత్యేంద్ర హాపూర్లోని షమహయుద్దీన్పూర్ నివాసిగా వెల్లడించారు. చూసారు కదా, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.